హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న వెడ్నెస్డే కదా, సో ICC ఓడిఐ rankings అయితే రావడం జరిగింది. సో ఎలాంటి మార్పులు చేర్పులు ఉన్నాయి అనేది మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు రేపటి నుంచి మనకి సౌత్ ఆఫ్రికాతో టెస్ట్ సిరీస్ జరగబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. సో అయితే ఈ టెస్ట్కి ఎలాంటి వరుణుడి గండం అయితే పొంచి లేదు. కాకపోతే పార్సింగ్ రెయిన్ అయితే ఉంది, అంటే చిన్న చిన్న చిరుజల్లులు ఉంటాయి అని అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే అది అంత పెద్దగా హెవీగా ఉండకపోవచ్చు అని అయితే తెలుస్తోంది. అది ఇక అండ్ ఇకపోతే పిచ్ కండిషన్స్ గురించి మనందరికీ తెలిసిందే. ఈడెన్ గార్డెన్స్ పిచ్ ఏ విధంగా ఉంటుంది అనేది మనందరికీ తెలిసిందే. ఆ, మొదట పేసర్స్కి, ఆ తర్వాత ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ స్పిన్నర్స్కి అనుకూలిస్తుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోకంటే ముందు ఫ్యూ అప్డేట్స్ ఉన్నాయి గైస్, అవి చెప్తాను. I C C twenty twenty seven to twenty twenty nine మధ్య జరగబోయే డబ్ల్యూటీసీ సైకిల్ ఏదైతే ఉందో ఆ డబ్ల్యూటీసీ సైకిల్లో టూ టైర్స్ విధానాన్ని అమ అమలు చేశారు, అమలు చే చేయబోతున్నారు అని క- గత కొన్ని రోజులుగా మనకి న్యూస్ అయితే హల్చల్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా ఐసీసీ సర్వసభ్య సమావేశం జరిగినప్పుడు శ్రీలంక, పాకిస్తాన్ ఏవైతే చిన్న చిన్న టీమ్స్ ఉంటాయో అవి ఆ, వ్యతిరేకత వ్యక్తం చేశాయి. అయితే ఇలా కాదని చెప్పేసి డబ్ల్యూటీసీ సైకిల్లోకి ట్వెల్వ్ టీమ్స్, అంటే ఇప్పుడు twenty twenty one to twenty twenty three, twenty twenty nine to sorry twenty nineteen to twenty twenty one, twenty twenty three to twenty twenty five ఏదైతే మనం త్రీ ఎడిషన్స్లో చూస్తున్నామో నైన్ టీమ్స్, ఆ టీమ్స్ యథావిధిగా కొనసాగబోతున్నాయి. ఫ్రెష్ సీజన్ సీజన్ ఫోర్ ఏదైతే వస్తుందో అప్పుడు ట్వెల్వ్ టీమ్స్ జింబాబ్వే, ఐర్లాండ్, ఆఫ్ఘనిస్తాన్ చేరబోతున్నట్టు ఐసీసీ చెప్పడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ శ్రేయస్ అయ్యర్ గురించి ఫ్యూ ఒక చిన్నపాటి అప్డేట్ గైస్. శ్రేయస్ అయ్యర్ సౌత్ ఆఫ్రికా సిరీస్కి అయితే అవైలబుల్గా ఉండకపోవచ్చు వన్ డే సిరీస్కి. అయితే శ్రేయస్ అయ్యర్కి రీప్లేస్మెంట్గా సాయి సుదర్శన్ని పిక్ చేస్తారన్నట్టుగా తెలుస్తోంది. మరి సెలక్షన్ కమిటీ ఏ డెసిషన్ తీసుకుంటుందో అనేది చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ ఇకపోతే రెస్ట్ రెస్ట్ తీసుకునే ప్రక్రియలోనే శ్రేయస్ అయ్యర్ ఉన్నట్టు తెలుస్తోంది. అండ్ ఇక నితీష్ కుమార్ రెడ్డి మాత్రం రేపు జరగబోయే టెస్ట్ మ్యాచ్కి అందుబాటులో ఉండరు. ధ్రువ్ జురెల్నే స్పెషలిస్ట్ బ్యాటర్గా పిక్ చేశారు. రిషబ్ పంత్ కోలుకున్నాడు, thanks God. And Twenty twenty six T twenty world కప్కి semi-final stadiums అయితే ఖరారయ్యాయి గైస్. అవేంటంటే కోల్కతా, అహ్మదాబాద్ స్టేడియంస్ అయితే ఖరారయ్యాయి. ఫైనల్ స్టేడియంకి ఫైనల్ మ్యాచ్కి స్టేడియం అయితే ఇంకా ఖరారు అయితే చేయలేదు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో లెంత్ అవుతుంది, ఏమాత్రం లైక్ చేయకుండా మనము ICC O D I ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్ నెంబర్ వన్ రోహిత్ శర్మ తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. Number two Ibrahim Zadran, number three Daryl Mitchell, number four Shubman Gill. Shubman Gill three నుంచి ఫోర్కి అయితే వెళ్ళిపోయాడు. అండ్ ఫోర్ నుంచి త్రీకి డారెల్ మిచెల్ అయితే రావడం జరిగింది. ఇక number five Virat Kohli. Virat Kohli seventh నుంచి ఫిఫ్త్ ప్లేస్కి అయితే మూవ్ మూవ్ అయ్యాడనే చెప్పుకోవచ్చు. Why because Babar Azam flop show. మనం చూస్తున్నాం న్యూజిలాండ్ అదే, ఆ, పాకిస్తాన్ ఒక ఓడిఐ సిరీస్ ఆడుతుంది. దాంట్లో బాబర్ ఆజం ఫ్లాప్ షో కంటిన్యూ అవుతుంది. దానివల్ల ఈ వారం అప్డేట్ అయినాయి ర్యాంకింగ్స్. ఇక number six Charith Asalanka, number seven Babar Azam fifth నుంచి సెవెంత్కి అయితే పడిపోయాడు. అండ్ ఇక number eight Harry Tector, number nine Shreyas Iyer and ten Shai Hope. Next allrounders number one Rahmanullah Gurbaz. Last వీక్లో రెహమానుల్లా గుర్బాజ్ అయితే అసలు టాప్ వన్లో అయితే లేక లే లేకపోయేవాడు కాదని చెప్పుకోవచ్చు. ఇంకా number two Sikandar Raza, number three Mohammad Nabi, number four Mehidy Hasan Miraz, number five Rashid Khan, number six Mitchell Santner, number seven Michael Bracewell, number eight Axar Patel, number nine Brendon McMullen and ten Wanindu Hasaranga. Allrounders డిపార్ట్మెంట్లో ఎలాంటి చేంజెస్ అయితే లేవు, అడపదడప ఒక చేంజ్ అయితే ఉంది అంతే. ఇక next bowlers number one Rashid Khan స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. Number two Jofra Archer Number three Keshav Maharaj, number four Maheesh Theekshana, number five Bernard Scholtz, number six Kuldeep Yadav, number seven Mitchell Santner, number eight Josh Hazlewood. Josh Hazlewood ninth నుంచి ఎయిత్కి అయితే రావడం అయితే జరిగింది with in performance. Number nine Wanindu Hasaranga eighth నుంచి నైన్త్కి పడిపోయాడు. And ten Matt Henry. So friends, ఇవి ఈ వారం యొక్క ఓడిఐ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అండ్ చెప్పడం మర్చిపోయాను గాయస్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ సౌత్ ఆఫ్రికాతో సిరీస్కి కానీ twenty twenty seven World Cup ఆడాలన్నా BCCI one big condition పెట్టింది. అదేంటంటే వీళ్ళు విజయ్ హజారే ట్రోఫీ, విజయ్ హజారే మ్యాచెస్ అయితే ఆడాలని అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఏదైతే ఉందో విజయ్ హజారే ట్రోఫీతో పాటు సయ్యద్ ముస్తాక్ అలీ and few few domestic cricket ఆడతారు అని. అయితే రోహిత్ శర్మ గురించి ముంబై మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్కి ఆడతానని, ముంబైకి ఆడతానని చెప్పడం అయితే జరిగిన విషయం అందరికి తెలిసిందే. కానీ వాటిని ఎవరైతే ముంబై చీఫ్ సెలెక్టర్ ఉన్నారో అతను కొట్టిపడేయడం అయితే జరిగింది, రోహిత్ శర్మ మా దృష్టికి ఎలాంటి విషయాన్ని చేర్చలేదు అని. ఓకే ఫ్రెండ్స్, thank you, నమస్కారం.